హాయ్ అండి, welcome to our channel Bhimavaram Ruchulu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేయండి, చికెన్ ములక్కాడ చేస్తున్నానండి. ఈ కూర అయితే చాలా బాగుంటుంది. ఈ కూర తయారు చేసే విధానం చూద్దాం రండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నానండి. దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసానండి. చూడండి, ఆయిల్ వేడెక్కింది. దీంట్లో ముందైతే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసి కలుపుకోవాలి. అలాగా ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. 2 ఉల్లిపాయలు అండి ఉప్పు వేసుకున్నాం దీంట్లో. ఇప్పుడు ఇదిగోండి కళ్ళుప్పు. ఇదిగోండి ఉల్లిపాయ మగ్గింది కదా. ఇప్పుడు దీంట్లో టమాటా వేసేసుకుందామండి. ఇది చిన్న చిన్నవి అండి, 2 టమాటాలండి చిన్న ముక్కల కింద కోసుకున్నాను. టమాటా వేసుకోవాలండి, ములక్కాడ వేస్తున్నాం కాబట్టి టమాటా కంపల్సరీ వేసుకోవాలి. చాలా బాగుంటుందండి, మంచి గ్రేవీతో మంచి టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇలా చేసుకుంటే అమృతంలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అవి మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. చాలా ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ అంత బాగుంటుంది. మనం కర్రీ రుచి అనేది ఫ్రైలోనే వస్తుందండి. మనం వేరేగా మసాలాలు అవి వేసినా కూడా రాదు. ఇది మనం ఫ్రై చేసుకోవడంలోనే మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది మసాలా. ఇది ఇలాగా మంచిగా కమ్మటి వాసన వచ్చే వరకు మసాలా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీంట్లో చికెన్ వేసుకుందాం. వేసుకొని కొంచెం కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను. అయితే పసుపు ఒక స్పూను పసుపు, చిన్న స్పూన్తో స్పూనున్నర పసుపు వేసాను. దీన్ని మనం ఈ నూనెలో ఈ మసాలాలో బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇదిగోండి మసాలాలో ఇది మగ్గింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ములక్కాడలు వేసేసుకోవచ్చు. ములక్కాడండి, 2 ములక్కాడలండి ఇవి. చూసారు కదా ఎలా కోసానో, శుభ్రంగా తొక్క లేకుండా నీట్గా ఇలా కోసుకోవాలి. ఇప్పుడు ఈ పీసెస్ని దీంట్లో వేసేస్తున్నాను. మనకి త్వరగా అయిపోవాలి అనుకుంటేనండి ఇది కుక్కర్లో ఇలా పెట్టేసుకోవచ్చు. కుక్కర్లో పెట్టేసుకుని ఒక విజిల్ వచ్చేసాక కర్రీ రెడీ అయిపోద్ది. నేనైతే కుక్కర్లో పెడతలేదండి, డైరెక్ట్గా చేస్తున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మనం కొంచెం మనసు పెట్టి మంచిగా చేసుకుంటే అమృతంలా వస్తుంది కర్రీ అయితే. ఎక్కడో తెచ్చుకుంటాం మనం హోటల్ నుంచి, రెస్టారెంట్ నుంచి, చాలా బాగున్నాయి కర్రీ, చాలా బాగా చేశారని చెప్పుకుంటామండి. అదేం లేదు, మన చేతుల్లోనే ఉందండి ఏదన్నా సరే. అమృతం అనేది బయట ఎక్కడా దొరకదండి. మనం శుభ్రంగా మనసు పెట్టి ఏ కర్రీ చేసుకున్నా అదే అమృతం అండి మన ఇంట్లో. చాలా బాగుంటుంది ఆరోగ్యానికైనా సరే, ఇంట్లో తినటానికి రుచిగా అయినా సరే. బయట నుంచి తెచ్చుకున్న కర్రీ కన్నా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది అయితే చాలా బాగుంటుందండి. ఇక చూసారు కదా, ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుందాం.
ఇది చూడండి ఎలా ఉడుకుతుంది కదా. ఇది ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇది ములక్కాడ కొంచెం పసర కలర్ మారేదాకా ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. దీంట్లో ఒక చిన్న చిట్కా అండి. ఇప్పుడు ఈ ములక్కాడ టేస్ట్ అయినా మనకు తెలాలి చికెన్లో అంటే మనం దీంట్లో ఏం వేసుకోవాలి, ఒక చిటికెడు పాలు వేసుకోవాలండి. చిన్న గ్లాస్ అండి ఇది. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ పాలు వేస్తున్నానండి. ఇప్పుడే వేసుకోవాలండి ఇది, తర్వాత కారం వేసాక కాదు, ఫస్ట్లో వేసుకోవాలి. ఈ పాల్లో ఇది కొంచెం ఉడకాలండి. ఈ కర్రీ మాత్రం ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అవును ఫ్రెండ్స్, అందరూ చూస్తున్నారు వీడియో అయితే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అందరికీను. కాకపోతే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, చూసి వదిలేస్తున్నారు, కొంచెం లైక్ చేసుకోండి మా వీడియోని. చూసారు కదా, ఇప్పుడు పాలు వేసాను కదా, దీంట్లో ఇప్పుడు ధనియాల పొడి వేద్దాం. చూడండి, ఒక స్పూను ధనియాల పొడి వేసాను. చికెన్ కూడా మంచి టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ ఒకసారి ఇలాగా ప్రిపేర్ చేయండి. అవును ఫ్రెండ్స్, ఎంతమందికి ములక్కాడ చికెన్ అంటే ఇష్టం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం. చూసారు కదా, ఈ పాలలో కాసేపు మగ్గితే ఈ ములక్కాడ మొత్తం టేస్ట్ అంతా చికెన్కి ములక్కాడకి బాగా పడుతుంది. ఈ పాలతో మగ్గితే బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో కారం వేసేసుకుందాం. ఒక 4 స్పూన్లు వేస్తున్నాను. ఇది చూడండి, చిన్న స్పూన్ ఇది. మీరైతే పెద్ద స్పూన్ అయితే 2 స్పూన్లు వేసుకోవచ్చు. చూసారు కదా, కారం వేసాక ఇలాగా ఒక 10 నిమిషాలు అలా ఉడకనివ్వాలండి. నేనైతే మీకు చూపించలేదు, 10 నిమిషాలు అయింది కారం వేసి నేను. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకుందాం. వాటర్ అయితే ఇదిగో మసాలా ఆడాను కదండి, ఆ జార్లో చిన్న జారండి ఇది, జారుతో జారు వాటర్ పోస్తున్నాను. ఎందుకంటే ఇంత వాటర్ పోయడానికి కారణం ఏంటంటే ములక్కాడ ఉడకాలి కదండి, మరి దానికోసం కొంచెం వాటర్ ఎక్కువ పోసాను. ఇప్పుడు మనం ఒక ఉడుకు ఉడికిదాకా హైలో పెట్టుకొని గ్యాస్ని, తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడకనిద్దామండి. బాగా అంతా ఉడికాక చూపిస్తాను మళ్ళీ మీకు. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. చూసారు కదా, ఈ వాటర్ సరిపోతుందండి, ఇంకా అవసరం లేదు ఎక్కువ, ముక్క ములగక్కర్లేదు. చాలా బాగా వస్తుంది కర్రీ ఇది. చూడండి ఫ్రెండ్స్, 10 నిమిషాలు అయ్యింది, చూద్దాం. చూసారు కదా, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒకసారి కలిపి ఉప్పు చూసుకుందాం మనం. చికెన్ కూడా ఉడికిపోయింది, ములక్కాడ కూడా ఉడికిపోయింది. కొంచెం వాటర్ ఉంది కదా, ఇది కూడా ఇంకిపోతే సరిగ్గా సరిపోతుంది. ఉప్పు చూసుకుందాం, కొద్దిగా ఉప్పు పడుతుంది. గరం మసాలా కూడా వేసేసుకుందాం ఇప్పుడే. ఇదిగోండి గరం మసాలా కొద్దిగా వేసాను, చాలా బాగుంటుంది ఘాటుగా. ఇది మాత్రం గ్రేవీతో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే కలుపుకొని తినడానికి బాగుంటుంది. దీని కాంబినేషన్ రసం కూడా చేశానండి.
రసం ఉంది కాబట్టి ఇది కొంచెం ఎగిరితే మనకి సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి, అయిపోయింది. కర్రీ రెడీ అయిపోయిందండి. ములక్కాడ చికెన్ కర్రీ యమ్మీగా ఉంటుంది. ఈ కర్రీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొత్తగా చూసేవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరిన్ని మంచి రుచులతోనండి మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి.